జై శ్రీరామ్ అండి అందరికీ. అందరూ కూడా పోయిన శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకొని ఉంటారనుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో తెలియదు, కానీ సో కాల్డ్ సెలబ్రిటీస్ అని చెప్పుకునే వాళ్ళంతా మాత్రం వరలక్ష్మి వ్రతం పేరుతో నానా బీభత్సం రచ్చ రగడ చేస్తున్నారండి. ఒక ఆవిడేమో వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి వెనకాల దేవుడున్నా సరే ఏంటి తీన్మార్ డాన్స్లు. వరలక్ష్మి వ్రతంలో తీన్మార్ డాన్స్ ఏంటండి అసహ్యంగా. అసలు వీళ్ళకి చేయడానికైనా ఎట్లా మనసు ఒప్పింది? ఆ చూసే వాళ్ళు కూడా ఎలా చూస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదండి. వీళ్ళని ఏ మాత్రం ఎంకరేజ్ చేయకండి. వీళ్ళకి ఎంత డాన్స్ చేయాలనుకుంటే సాంప్రదాయబద్ధంగా ఏ కూచిపూడియో భరతనాట్యమో చేయొచ్చు కదండి. సామూహికంగా అమ్మవారి పాటలు పాడొచ్చు కదండి. అమ్మవారికి సంబంధించిన పాటల మీద భరతనాట్యం అలా చేసుకోవచ్చు కదా. అలా చేసి చూపించినా కూడా జనాలకి మంచి మెసేజ్ వెళ్ళేది. కానీ ఇలా తీన్మార్ డాన్సులు చేసి చూపించడం వల్ల ఏంటండి ఉపయోగం? వీళ్ళ వ్యూస్ కోసం ఏమైనా చేస్తారా అసలు? ఇంకొక ఆవిడేమో అసలు పెళ్లి కాకుండానే వ్రతం చేసేస్తుంది. వ్రత కథలో ఏముందండి? పెళ్ళైన వాళ్ళు ముత్తైదువులు మాత్రమే ఈ వ్రతాన్ని చేయాలి. చూడండి, ఇక్కడ పెళ్లి కాకుండానే వీళ్ళందరూ వ్రతాలు చేసేస్తున్నారు. వాళ్ళు ఏదైనా చేస్తారండి డబ్బు కోసం. దయచేసి ఇలాంటివి చూడకండి. ఎందుకంటే ఆ చూసిన ప్రభావం ఎంతో కొంత మన మీద పడుతుంది. వచ్చే సంవత్సరం మనం కూడా ఇంకోలా ప్లాన్ చేయాలి, ఇలా గ్రాండ్గా చేయాలి, ఇలా ఏదో ఒకటి వాళ్ళ చూసిన ఎఫెక్ట్ మన మీద పడుతుందండి. అందుకే చూడకండి. మీకు నచ్చినట్టు చేస్తే అది వ్రతం కాదండి. శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా చేస్తేనే అది వ్రతం. ఆ పూజ కూడా అమ్మవారు స్వీకరిస్తారు. ఇలా హంగులు ఆర్భాటాలు శాస్త్రోక్తంగా లేనివి మీరు ఎంత చేసినా చూపించినా అవి ఫలించవు. ఆ సెలబ్రిటీలు, ఆ పిచ్చోళ్ళు వాళ్ళు ఏదైనా చేస్తారండి డబ్బు కోసం. వాళ్ళకి ఆ డబ్బు వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ అది నిలబడుతుందో లేదో వాళ్ళకున్న సమస్యలు మనకి తెలియవు. కానీ దయచేసి మీ మీద ఆ ప్రభావం పడకుండా చూసుకోండి. అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను, అన్యథా భావించకండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.